ఎంఆర్జి రామచంద్ర నాయుడు గారు, ప్రెసిడెంట్, మన గవర్నమెంట్ కళాశాల కాలేజ్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ మరియు ex market committee president Palamaner వారిని కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. తర్వాత రంగనాథ్ గారు, డైరెక్టర్, ఏపీ స్టేట్.
ఈ అన్ని వసతులు, సదుపాయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని మంచి ఉత్తీర్ణత శాతాన్ని సాధించి వారి యొక్క భవిష్యత్తును బాగా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలి. నమస్కారం.
Thank you sir. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. లావణ్య మేడం గారిని కోరుకుంటున్నాం. గత విద్యా సంవత్సరంలో మమత అనేటువంటి విద్యార్థి.
Good morning, everyone. Good morning, everyone. Respected Principal Sir and Honorable Chief Guest and who are on the dais. Today I am very happy to here with you and our precious day of Mega Parents and Teachers Meeting. My name is M. Mamata. I am studying second year MPC in Government Junior College, V. Kota. I am proud to say well that our government provided free textbooks, materials, especially this year the government science students. Since 2025 January 5th, our government started midday meal program for
ఒక సాంఘిక దురాచారం మరియు నేరం బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకం కాకుండా. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేస్తున్నాను. నా కుటుంబం, నా పరిసర
Eagle Club conduct these anti-drugs programs. I am also the member of this Eagle Club. Me and my friends, around 10 members are in this.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఒకే సమయంలో సైమల్టేనియస్గా అన్ని చోట్ల ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరుగుతున్నది. ఈ సందర్భంగా ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాల వీకోటలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవ శాసనసభ్యుల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ నమస్కారములు. అదేవిధంగా ఇక్కడ డయాస్ ముందర ఉన్న పెద్దలందరికీ, ఈ ప్రాంతంలో ఉన్న ప్రముఖులందరూ వచ్చారు చాలామంది, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా పేరెంట్స్కు రాష్ట్ర విద్యాశాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పత్రికా మిత్రులకు నమస్కారాలు, పిల్లలకు మా యొక్క ఆశీస్సులు. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశము ఏమంటే, ఇంతవరకు మన రాష్ట్రంలో విద్యా కార్యక్రమాల్లో, విద్యా అభివృద్ధి కార్యక్రమాల్లో ఎంతో అనేక రకాలుగా స్టెప్ బై స్టెప్ ఎంతో అభివృద్ధి సాధించినాము. అయినా కూడా ఒకే ఒక గ్యాప్ అంటూ ఉన్నది. ఇటీవల దీన్ని ప్రభుత్వ అధికారులు, హెచ్ఆర్డి మినిస్టర్ గారు దీనిపైన విశేషంగా చర్చించి మన పాఠశాలల్లో విద్యా కార్యక్రమాలు, విద్యాభివృద్ధి కార్యక్రమాలు, పాఠశాల క్లాస్ రూమ్ యాక్టివిటీస్ కాడి నుంచి మొత్తం కూడా ఇంకా మెరుగుపడాలంటే పేరెంట్స్ నుంచి భాగస్వామ్యం ఉండేటప్పుడే ఇది సక్సెస్ అవుతుందని చెప్పేసి మేధావ వర్గం వాళ్ళ యొక్క సూచనతో ఈ మెగా పేరెంట్ టీచర్స్ను మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. కళాశాలలో కానీ లేదా పాఠశాలలో కానీ విద్యార్థులు అందరినీ చేర్పిస్తున్నారు. ఈ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే రెగ్యులర్గా పాఠశాలకు వచ్చే విషయంలో, రెగ్యులర్గా కళాశాలకు వచ్చే విషయంలో అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న లోపాలు ఉంటున్నాయి. దానికి కారణాలు ఏమైనా ఉండొచ్చు, సామాజిక కారణాలు ఉండొచ్చు, లేకుంటే ఆర్థిక కారణాలు కూడా ఉండొచ్చు. కాకపోతే పేరెంట్స్ తమ యొక్క పిల్లలు పద్ధతిగా పాఠశాలకు వెళ్తున్నారా లేదా, కళాశాలకు వెళ్తున్నారా అని చెప్పేసి కనిపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాఠశాలకు వచ్చిన తర్వాత, కళాశాలకు వచ్చిన తర్వాత పిల్లలకు ఎటువంటి విద్యా కార్యక్రమాలు జరుగుతున్నాయని కూడా.
ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకం కాకుండా. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేస్తున్నాను. నా కుటుంబం, నా పరిసర
ఎంఈఓ మరియు వేదిక నుంచి పెద్దలు, అధికారులు మరియు ఇక్కడ వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ కూడా నమస్కారాలు, పిల్లలకు నా ఆశీస్సులు. ముఖ్యంగా కూడా ఈరోజు చాలా సంతోషం, ఒక ఎమ్మెల్యే గారు వచ్చి పేరెంట్స్ మీటింగ్లో కూకోవడము, మీ సమస్యలు తెలుసుకోవడం అనేది ఇది ఒక అరుదు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2024లో ప్రమాణ స్వీకారం చేసినాక, లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా అయినాక కొన్ని మార్పులు తెచ్చాడు. ఈరోజు మనంతా కూడా చూస్తూ ఉన్నాం, విద్య అనేది మంచి ప్రిఫరెన్స్ ఇచ్చి ప్రతి ఒక్కరి నుండి కూడా మధ్యాహ్నం భోజనం వరకు కూడా మొత్తము కూడా బుక్స్ అన్నీ కూడా ఈరోజు గవర్నమెంటే సప్లై ఇస్తాం. ప్రతి ఒక్క స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్లో ఈరోజు ప్రైవేట్ స్కూల్ కన్నా ధీటుగా బ్రహ్మాండంగా కూడా మంచి యూనిఫామ్ వేసుకొని పోయే విధంగా కూడా వీళ్ళు పోతా ఉంటే యూనిఫామ్ వేసుకొని పోతా ఉంటే ఇది గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూల్ అనే విధంగా కూడా రెడీ చేసిన ఘనత మన లోకేష్ బాబు గారికి దక్కింది. అదే రకంగా కూడా మనం అందరూ కూడా తెలుసుకోవాలి, 2014 నుండి 19 వరకు మన అమరన్న గారు మంత్రిగా ఉన్నప్పుడే మన ఈ కాలేజీకి ఎంతో డెవలప్మెంట్ చేశాం. ఒకటి మీకు అందరికీ కూడా ఈ బిల్డింగ్లు కట్టించడం కానీ, ఇక్కడ మనకి ఒక స్పోర్ట్స్ మన ఇది కట్టాలనేసి, స్టేడియం కట్టాలనేసి చెప్తే అన్నగారు అప్పుడు మనకి కోటి రూపాయలతో అక్కడ పిల్లలు నిలబెట్టుకునే స్థలాన్ని అన్నగారు ఉన్నప్పుడే శాంక్షన్ చేసి కడితే గత ప్రభుత్వం దాన్ని పక్క తోసేసింది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. ఆ గవర్నమెంట్లో నాడు నేడు అని పెట్టారు. అంటే నాడు అంటే అప్పుడు పాతవి, ఇప్పుడు మేము చేస్తా ఉండేది అనేసి పెట్టేసి స్కూల్ బిల్డింగ్లంతా కూడా డెవలప్మెంట్ చేశారు. కానీ ఒక ఉపాధ్యాయుని పోస్ట్ ఇలా 5 సంవత్సరాల్లో ఎందరో ఉపాధ్యాయులు లేకుండా ఎన్నో పిల్లలు నిలిచిపోయినారు, స్కూల్ కూడా పోకుండా ఉద్యోగం.
గారికి, అదేవిధంగా ముఖ్యంగా ఈ స్కూల్ కమిటీ చైర్మన్, అదేవిధంగా కిందున్న ప్రైవేట్ స్కూల్లో కూడా ఇది మెగా టీచర్ పేరెంట్స్ మీటింగ్ జరిపించాలని ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా గతంలో కూడా ఈ మీటింగ్లంతా కూడా ప్రైవేట్ స్కూల్లో చేస్తూ ఉంటారు. 3 నెలలకు ఒకసారి పేరెంట్స్ పెట్టి మీటింగ్ పెడతా ఉంటారు. గతంలో పెద్ద ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ యాన్యువల్స్ డేకి ఈ మాదిరి చేరుతూ ఉంటాయి. ఈరోజు మన లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అవుతానే ప్రతి 3 నెలలకు ఒకసారి కాలేజీలో కానీ స్కూల్లో కానీ పేరెంట్స్ పిలిచి పిల్లోళ్ళతో మీటింగ్ పెట్టి వాళ్ళు ఎట్లా చదువుతూ ఉండారు, వాళ్ళ మార్కుల లిస్టు తల్లిదండ్రులకి వాళ్ళు ఇన్ని ఎగ్జామ్స్లో ఎంత మార్కులు వచ్చింది అవన్నీ చూడడము, క్రమశిక్షణతో ఉండారో లేదో మీకు అందరికీ కూడా ఇక్కడ ఏమన్నా పిల్లోళ్ళు ఇంట్లో సరిగ్గా చదవలేదంటే పేరెంట్స్ మనమంతా ఇప్పుడు సార్ వాళ్ళకి రిపోర్ట్ చేయొచ్చు. సార్ వాళ్ళు మన స్కూల్లో ఏమన్నా పిల్లోళ్ళు ఏమన్నా ఇబ్బంది పెట్టిస్తా అంటే పేరెంట్స్ చెప్పి వాళ్ళందరినీ కూడా కరెక్ట్ చేయాలా. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చదువు మీద
ప్రస్తుత శాసనసభ్యులు మా ప్రభుత్వ జూనియర్ కళాశాలకి కారణంగా విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కలిసి ఈ సమావేశంలో అన్నగారు రావడం, అందరూ డయాస్ మీద ఉండే పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నా పేరెంట్స్కు, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, డయాస్ ముందు అధికారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. పత్రికా మిత్రులకు కూడా నమస్కారాలు. ప్రధానంగా ఈ కాలేజీ విషయంలో అన్నగారికి 9 ఎకరాల 33 సెంట్లు చాలాసార్లు కోర్టులు తిరిగి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు జూనియర్ కాలేజీ ప్రారంభం చేసినప్పుడు గవర్నర్, పార్లమెంట్ సభ్యులు అన్నగారు తండ్రి గారైన ఎన్ రామకృష్ణారెడ్డి గారు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, గాలి ముద్దుకృష్ణ గారి, పట్నం సుబ్బయ్య గారు, వీరి ఆధ్వర్యంలో ఆ రోజు ఈ కాలేజీ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా తీసుకొచ్చినట్లయితే దినదిన అభివృద్ధి చెందుతూ ఈ బిల్డింగ్స్ అన్ని కూడా ఆ కాలం అప్పుడే మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ ప్రాంతంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గవర్నర్ పెద్దలు అమర్నాథ్ గారు తండ్రి గారు పెట్టిన ప్లేస్లో ఇంకా భవిష్యత్తు బాగా తీసుకురావాలని డిగ్రీ కళాశాల కూడా మంజూరు చేశారు. డిగ్రీ కళాశాల మంజూరు చేయడమే కాకుండా గత మంత్రిగా ఉన్నప్పుడు మేము అన్నగారిని పిలుచుకొచ్చి degree college, government degree college ప్రభుత్వం మార్పు వచ్చిన వెంటనే ఆ కాలేజీని పూర్తి కూడా పట్టించుకోక వైండప్ చేశారు. ఆ విషయాలు కూడా అన్నగారు చెప్తారు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే
టీచర్స్ సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ సంస్థల్లో ఎప్పుడు కూడా టీచర్స్ను పేరెంట్స్ను కలిపి సమావేశమైనటువంటి మార్పులు తీసుకురావాలా, విద్యా శాఖలో కావలసినటువంటి ఫ్యాకల్టీస్ అంటే టీచర్స్ను కానీ దానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈరోజు పేరెంట్స్ టీచర్స్ ఒక చోట కూర్చుంటే మన పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు ఒక చోట కూర్చుంటే ఆ పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు, కాలేజీలో స్కూళ్ళల్లో ఏ విధంగా పిల్లలు మెదుగుతున్నారు, వాళ్ళ చదువుకు సంబంధించి మీరు పక్క వస్తే బెటర్. ఇమీడియట్గా వాళ్ళకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రోజు ఇక్కడ మనకు జూనియర్ కళాశాల ఉంది. ఎప్పటి నుంచినో వీకోట పరిసరాలు, వీకోట ప్రాంత వాసులకి మాకు ఇక్కడ డిగ్రీ కళాశాల కావాలనేటువంటి డిమాండ్ ఎప్పటి నుంచినో ఉంది. గత ప్రభుత్వంలో మొదట మేము జీతాలు వేయలేము, మీరే జీతాలు పెట్టుకోవాలంటే ఆ రోజు అందరూ కూడా రాము ఈ ఊచం. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఆ భూమి ఆక్యుపేషన్ లేకపోయింది. కొంతమంది మళ్ళీ ఎవరింటికి వాళ్ళు పోదాం. అయితే నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, పిల్లలందరికీ కూడా అప్పుడే ఎంఈఓ గారు చెప్పినారు, ఎందుకంటే ఇది బార్డర్లో ఉండే ప్రాంతం, ఇక్కడ ఏటువంటి పరిస్థితులు ఉన్నాయని ఎస్పీ గారు చెప్పేటువంటి ప్రయత్నం ఉంది. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఎవ్వరు కానీ మాదక ద్రవ్యాల జోలికి పోకుండా ఉంటే మన భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది, బంగారు బాటగా ఉంటుంది. ఎక్కడైనా తప్పు జరిగితే జీవితంలో కోలుకోలేనటువంటి నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి దానిపైన అప్రమత్తంగా ఉండమని చెప్పి పిల్లల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టమని చెప్పి నేను కూడా కోరుకుంటూ నాకు ఈరోజు
సాంబార్లో రసం ఉండదు, తినండి.